గత కొన్ని రోజులుగా మెగాస్టార్ chiranjeevi తర్వాత సినిమా గురించి ఆసక్తికర వార్తలు వినిపిస్తున్నాయి. ప్రముఖ దర్శకుడు srikanth odelaతో కలిసి chiranjeevi నటిస్తున్నారని గాసిప్స్ వినిపిస్తున్నాయి. తాజాగా ఈ వార్త నిజమైంది. ఈ ప్రాజెక్టుకు నాని సమర్పణలో సుధాకర్ చెరుకూరి నిర్మాణంలో తెరకెక్కిస్తున్నారు. దీనికి సంబంధించి అధికార ప్రకటన కూడా వచ్చేసింది. ఈ చిత్రానికి సంబంధించి విడుదల చేసిన పోస్టర్ మెగా అభిమానుల్లో ఫుల్ జోష్ నింపింది. పోస్టర్లో chiranjeevi రక్తం కారుతున్న చెయ్యి కనిపిస్తోంది. అతను తన ప్రశాంతతను వైలెన్స్లోనే వెతుక్కుంటాడు అనే వాక్యంతో ఈ సినిమా చిరు కెరియర్లోనే అత్యంత మాస్ యాక్షన్ సినిమాగా రానుందని చెప్పకనే చెప్పేశారు. ఈ ప్రకటనతో అభిమానుల అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. ఈ సినిమా ప్రకటనపై నాని తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు. తను ఆయన్ని చూస్తూనే పెరిగానని, ఆయన సినిమా టికెట్ కోసం లైన్లో నించున్నానని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు ఆయనతో సినిమా నిర్మించడం ఎంతో గర్వంగా ఉందంటూ నాని చెప్పుకొచ్చారు. ఇది ఇలా ఉంటే దర్శకుడు srikanth odela కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఫ్యాన్ బాయ్ తాండవం ఎలా ఉంటుందో చూపిస్తానంటూ మెగా అభిమానులకు మరింత కిక్కిచ్చారు. ప్రస్తుతం srikanth odela నానితో ప్యారడైజ్ సినిమా చేస్తున్నారు. ఆ సినిమా పూర్తయిన వెంటనే చిరు సినిమా ప్రారంభం కానుంది. ఇక chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు.